విజయలక్ష్మి గారిని గురువుని చేయాలనే సంకల్పంతో ఆవిడ చెప్పారు. మరి కొన్ని అనివార్య కార్యాల వల్ల ఆవిడ చేయలేకపోయారు. మరి ఆవిడ మరి తమ్మలపూడి ఆదిలక్ష్మి గారికి అధికారం ఇచ్చారు. అయితే తల్లిదండ్రులు లేకపోతే లాస్ట్ వరకు అన్నదమ్ములే పెళ్లి చేస్తారు. కార్యక్రమం అంతా కూడా వాళ్ళే చూస్తారు. కాబట్టి మరి ఇప్పుడు ఈ పెద్దల యొక్క సమక్షంలో మరి గొలుకూరి విజయలక్ష్మి గారికి అధికార పట్టా ఇవ్వడం జరుగుతున్నది. అందు గురించి మరి తమలంపూడి ఆదిలక్ష్మి గారికి మరి పాదపూజ చేసే సందర్భం ఇప్పుడు మరి విజయలక్ష్మి గారు ఆవిడకి పాదపూజ చేస్తారు. ఎందుకంటే వాళ్ళ అమ్మగారు లేకపోయినప్పటికీ కూడా ఆవిడ అధికారం పొందున్నారు కాబట్టి ఆవిడే గురుమాత. అందుకాబట్టి ఆవిడకి ఇప్పుడు లఘు పూజ చేయవలసిందిగా మరి విజయలక్ష్మి గారిని కోరడం. గురు సేవకాంబ తమలం ఆదిలక్ష్మి సద్గురు మాతాజీ వారికి
జై.
అమ్మ లేకండి, అమ్మ పైకి నువ్వు లేకండి.
జై సద్గురు మహారాజ్ కి
జై.
సద్గురు చరణం సద్గురు చరణం సద్గురు శరణం సద్గురు శరణం సద్గురు శరణం జై సద్గురు ప్రభు మహారాజ్ కి
భవభయహరణం. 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 జై.
ఎందుకనంటే మీ గురుగారు ఆయన ఇప్పుడు అని భావించాలి. ఎందుకనంటే అంతా గురుస్వరూపమే. ఇక్కడ నమస్కారం చేసుకో, అప్పుడు కూర్చోండి. పట్టుకోండి అమ్మా. జై సద్గురు ప్రభు మహారాజుకి. ఇక్కడ చిన్న రుమాలాంటి కానీ చిన్న సాప కానీ ఏమైనా ఉంటే కిందకు కుడి చేతితో పోతూ ఎడమ చేతితో కాళ్ళు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుమూర్తి రామభద్రుండని
తత్పురమే భద్రాచలమని గురు మంత్రమే తారకమని గురుగలిగినాటే తిరిగి రానే మరుగెరిగినాటే నరుడున్న చోటే సుందర శేషగిరి భద్ర గిరి రంగనాయ స్నాన సమఫలంబు తత్పాద జలమున ద్రావిడ వారల
గురుగారు.
భవవాంఛన గురపాద పురుషులకును హంస మంత్రంబు తెలియనట్ల గురతాంగి.
అది వదిలేయండి, ఇగో ఇది ఉంది.
అరటిపళ్ళు, కొబ్బరికాయ అన్ని. జై సద్గురు ప్రభు మహారాజ్. బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశఋషభ్యో మహాదిభ్యో నమో గురుభ్యః. సర్వాపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగర్థ బ్రహ్మైవాహమస్మి అహం కృష్ణమర్జున సంయుక్తం ఉద్భవం చ నమో నమః. శ్రీ అచలావధూతాయ బ్రహ్మానంద స్వామేనం ఏక నిర్మలం వందారు జన మందారం వందే వంశసత్తం శివరామాక్ష దీక్షితం యస్య బోధదయా సర్వం బ్రహ్మైవేత్యవగమ్యతే శివరామే విధి సద్గురు పరబ్రహ్మణే నమః. అయ్యారు శ్రీ దంతులూరి జగన్నాథరాజ యమలానంద స్వామి సశిష్య శ్రీ విద్యా విద్య శ్రీ పూర్ణాంబ కర్రి గంగాయమ్మ సద్గురుభ్యో నమో నమః. శ్రీ పొలమూరు నివాసి శ్రీ పూర్ణాంబ కర్రి గంగాయమ్మ సశిష్య శ్రీ గురు శావకాంబ పొలకం కాదండి, తమలంపూడి ఆదిలక్ష్మి సద్గురుదే నమో నమః.
తమలంపూడి.
అస్మ సద్గురుం సమారంభం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతం వందే గురు పరంపరం. ఆవిడకి వద్దులండి. జ్ఞానమూర్తం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాదిలక్ష్యం ఏకం నిత్యం యమరమచలం సర్వధీ సాక్ష్యభూతం భావాతీతం త్రిగుణరహితం సద్గురం తన్నమామి. ఆదిలక్ష్మి మాతా స్వగురు పరమ గురు పరమేశ్వర గురు సద్గురు నిజ గురు అచల గురు పరిపూర్ణ గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్గురుదేవునకు ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అయ్యల సత్యనారాయణమ్మ గారు చూడండి. ధ్యాయామి ఆవాహనం చెప్పండి వాళ్ళకి. ఆసనం పాద్యం పాద్యం
అక్క తాళం
సుధారకం పత్రం యజ్ఞసూత్రం వేసండి, మళ్ళీ వేసండి అలాగే. అది యజ్ఞసూత్రం విభూషణం. ఇలా దండెట్టుకుని పాదాల దగ్గర పువ్వు వేయండి. అక్షతాంచ పుష్పం.
కూర్చోండమ్మా, కూర్చోండమ్మా.
కూర్చోండమ్మా. ధూపం ధూపం.